రాఖీకి మనం ఏం చేస్తాం, బ్రదరు వెళ్ళి రాఖీ కట్టడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకోవడం, కట్నాలు తెచ్చుకుంటారు.
రాఖీ కట్టి ఆశీర్వాదం తీసుకొని కట్నం తెచ్చుకుంటాం. హ్మ్.
ఇది కూడా అలాంటిదే. ఉన్నంతలో వాళ్ళకి ఏంటంటే వీళ్ళు భోజనం పెట్టడం వాళ్ళ చేత్తో చేసింది ఏదైనా, వీళ్ళు కూడా వీళ్ళకి తగినట్టుగా ఊరికనే వెళ్ళి రావడం కాకుండా చెల్లెలకి దీనివల్ల రెండు ఉపయోగాలు చెప్తారు. ఏ పనైనా చేసేందుకు మనం ఎందుకు చేస్తున్నాం అనే ఉపయోగం కూడా కనుక్కోవాలి కదా. ఇందులో ఏం చెప్తారు, ఈ భోజనం చేసిన అన్నకిట, అన్నకి కానీ తమ్ముడికి కానీ అపమృత్యు అనేది ఉండదట. ఎందుకు?
చెల్లెలు చే
యమధర్మరాజు సాక్షాత్తు వాళ్ళ చెల్లెల దగ్గర భోంచేశాడు. భోంచేసినప్పుడు ఆవిడ వరం కోరుకోమని కానుకలు అవన్నీ ఇచ్చి నీకేం కావాలో కోరుకోమంటే ఆవిడ ఏం కోరుకుంది తెలుసా సెల్ఫ్లెస్గా? ఈ రోజుల ఈ రోజు అంటే ఇలా కార్తీక మాసంలో ద్వితీయ ఈ రెండో రోజు ఏ తమ్ముడు అన్న అయితే వాళ్ళ చెల్లెల దగ్గరికి వచ్చి అన్నం తింటారో వాళ్ళని నువ్వు దయతో చూడు, వాళ్ళకి అపమృత్యు భయం లేకుండా చూడు, ఆ వరం ఈ నాకు.
హుహు.
ఆయన డిపార్ట్మెంట్ ఏంటి అందరినీ, సో యమ యముడు చూశాడు అంటే భయం కదా అందరికీ, అందుకని చెప్పేసి అలాంటి అపమృత్యువు రాకుండా చూసు.
అవును. అవును.
తప్పకుండా నేను అలాంటి వాళ్ళని, ఇలా చేసిన వాళ్ళని నేను అకారణంగా వాళ్ళకి మరణించడం కానీ ఇలాంటివన్నీ ఏమీ ఉండవు అని వరం ఇచ్చాడు ఆయన.
హ్మ్.
సో అందుకని ఇప్పుడు ఏమైంది, అన్నయ్యకేమో అపమృత్యు బాధ అలాంటివన్నీ ఉండవు, చెల్లెలకి ఏంటిట సౌభాగ్యము, లాంగివిటీ, తనకి సుఖశాంతులు, ఇంట్లో అన్నీ వాళ్ళకి అన్ని ఐశ్వర్యం, ఇలాంటివన్నీ కలిసి రావడం అనేది చెల్లెలకి, ముఖ్యంగా పెద్దవాళ్ళ దీవెన.
హ్మ్.
అన్నయ్య తనకంటే పెద్దవాడు, తల్లిదండ్రులు అన్నదమ్ముల కంటే కూడా మన మేలు కోరేవారు ఎవరు ఉంటారు?
అవును.
మనస్ఫూర్తిగా కొత్త చోట ఉన్నా కూడా మనస్ఫూర్తిగా నా చెల్లెలు బాగుండాలి, తన జీవితం బాగుండాలి, తను అనుకున్నవన్నీ చక్కగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆనందంగా తన దీవిస్తే ఆ దీ ఆ దీవెన ఫలిస్తుంది అనే నమ్మకము అలా తరతరాలుగా అనుచానంగా ఇట్లాంటివన్నీ వస్తున్నాయన్నమాట.
హ్మ్.